శ్రీదేవి డ్రామా కంపెనీలోకి రీ ఎంట్రీ ఇచ్చారట సుధీర్. ఒక్కసారిగా షాక్ అయిపోయిందట రష్మి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు కూడా సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. సుధీర్ గురించి ప్రత్యేకంగా పరిచయం ఏం అక్కర్లేదు. ఎంత మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉందో. బుల్లితెరలో సుధీర్ ఉంటేనే ఏ ప్రోగ్రామ్ అయినా జరుగుతుంది అన్నంతలా పాపులర్ అయిపోయారు సుధీర్. అదేవిధంగా మరి సినిమాల పరంగా కూడా రాణిస్తూ ఉన్నారు. ఎప్పుడైతే సినిమాల వైపు మొగ్గు చూపారో సుధీర్, అయినప్పటికీ కూడా బుల్లితెర సుధీర్ని వదిలిపెట్టట్లేదనే చెప్పాలి. అటు సినిమాలు తీస్తూ ఇటు బుల్లితెర ప్రోగ్రామ్స్ చేస్తూ చాలా చాలా బిజీగా ఉన్నారు సుధీర్. ఈ నేపథ్యంలో మరి శ్రీదేవి డ్రామా కంపెనీకి చాలా దూరం అయిపోయారట. ఇక ఎప్పటి నుంచో శ్రీదేవి డ్రామా కంపెనీకి రావాలని అనుకున్నప్పటికీ కూడా బిజీ షెడ్యూల్ ఉండడంతో రాలేకపోయారట. అయితే రీసెంట్గా ఖచ్చితంగా యాంకరింగ్ కావాలి, ఖచ్చితంగా సుధీరే రావాలి అని చెప్పి ప్రేక్షకులందరూ కోరుకోవడంతో వెంటనే ఏమాత్రం నో చెప్పకుండా మరి శ్రీదేవి డ్రామా కంపెనీకి రీ ఎంట్రీ ఇచ్చారట సుధీర్. ఇక సుధీర్ని శ్రీదేవి డ్రామా కంపెనీలో చూసిన రష్మి మాత్రం ఒక్కసారిగా షాక్ అయిపోయిందట. కనీసం వస్తున్నా అని కూడా చెప్పకుండా ఇలా అర్ధంతరంగా వస్తే అందరూ ఏమైపోవాలి అంటూ కూడా మాట్లాడుకొచ్చారట రష్మి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.